నమస్తే అండి, నేను మీ చదరం తులసిరాం, రాష్ట్ర లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అధ్యక్షులు, 86వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, గాజువాక నియోజకవర్గం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నామండి మా పార్టీ తరఫున, అలాగే మా మీసేవ నిర్వాహకుల సోదరుల తరఫున ఆయనకి ఎంతగానో అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటారా, ఎవరైనా రోడ్డుని పడాల్సిన పరిస్థితి వస్తే ఆయన తక్షణమే ఆయన స్పందించి దానికోసం ఆయన పోరాటాలు అభినందనీయం. ఎందుకంటే మరి గతంలో చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి 11,000 మీసేవ నిర్వాహకుల్ని రోడ్డును పడేసి సచివాలయాలు సంస్థలు ఏర్పాటు చేశారు. మరి అప్పుడు ఎటువంటి స్పందన లేని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు రేషన్ కార్డులు డిపోల్లో ఇవ్వడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం. మరి ఏవైతే 9,000 ఈ యొక్క వ్యాన్లు ఉన్నాయో అవన్నింటిని కూడా ఆపేయడం జరిగింది. సో దీని మీద ఆయన చాలా తీవ్రంగా స్పందించి ప్రెస్ మీట్లు పెట్టడం కూడా జరుగుతుంది. సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతున్నాను, మీరు ఏదైతే ఈ రేషన్ డిపోల గురించి ఇంతలాగా ఆరాటపడుతున్నారో, ఈ 9,000 కుటుంబాలు రోడ్డున పడిపోయాయని ఈరోజు ఆరాటపడుతున్నారో, మరి ఆనాడు మరి 11,000 మీసేవా కేంద్రాలు నిర్వాహకులు మరి దాని మీద ఆధారపడుతున్న కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడినప్పుడు మీరు ఎటువంటి స్పందన, మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఎటువంటి స్పందన కూడా చూపించడం జరగలేదు. మరి దీనికి ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మరి అలాగే ప్రస్తుతం ఏదైతే ఈ రేషన్ కార్డు సర్వీసెస్ని డిపోల్లో మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చారో అది ప్రజలందరూ కూడా ఆహ్వానించారు. ఎందుకంటారా, గతంలో అయితే రేషన్ కార్డులు వ్యాన్లు వచ్చినప్పుడు పడిగాపులు పడేవారు ప్రజలందరూ కూడా. ఆ వ్యాన్ వచ్చినప్పుడే పరిగెట్టాల్సి వచ్చేది, కొంతమంది అయితే ఆ టైంకి ఉండలేకపోయేవారు కూడా. కానీ ఇప్పుడైతే అలాంటి పరిస్థితి లేదండి. ఎందుకంటే రేషన్ డిపోల టైమింగ్స్ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎప్పుడైనా కూడా వెళ్ళి తెచ్చుకునే విధంగా వాళ్ళకి అందుబాటులోకి రావడం ప్రజలందరూ కూడా చాలా అభినందిస్తున్నారు. అంతేకాకుండా మరి ఏదైతే వృద్ధులు ఉన్నారో మరి వాళ్ళకైతే రేషన్ ఇంటికే వ్యాన్ ఇంటికి వచ్చేది సులువుగా అయ్యేదని చెప్పేసి వాళ్ళు అనేవారు.
సో ఇప్పుడు ఆ వ్యాన్ దాకా కూడా వెళ్ళవసరం లేదండి, మీ ఇంటికే తీసుకొచ్చే విధంగా మరి కూటమి ప్రభుత్వం మరి తీసుకొచ్చింది. ఏదైతే రేషన్ కార్డులు వృద్ధులు 60 సంవత్సరాలు దాటిన వృద్ధులు కానీ ఒంటరి మహిళలకు కానీ మరి రేషన్ సరుకులు అన్నది డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే అందించే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కావున ఎవరు కూడా దీన్ని వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలను మాత్రం ఎవరు కూడా ఎంకరేజ్ చేయకండి. ప్రజలు తెలుసుకోవాలి, వాళ్ళు చేసే కుట్రలు కానీ ఇవన్నీ కూడా మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ఎగ్జాంపుల్ మీకు చెప్పడం జరిగింది. మరి ఏదైతే ఈ 9,000 వ్యాన్ల కోసం ఆయన ఎంతైతే ఆరాటపడుతున్నారో, మరి అప్పుడు గతంలో మరి 11,000 మీ సేవ నిర్వాహకుల ఆర్తనాదాలు మరి ఆయనకి పట్టించుకోకపోవడం అసలు ఇదంతా కూడా హాస్యాస్పదంగా అనిపిస్తుందండి మాకైతే. సో బాబు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు హాయిగా రెస్ట్ తీసుకోండి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, అంతా మంచి జరుగుతుంది. సంవత్సరం పాలనలోనే మరిన్ని అద్భుతాలు, సూపర్ సిక్స్ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి మీరు చేసిన ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఎన్ని కుతంత్రాలు, కక్షపూరితమైన రాజకీయాలు ఎన్నో విధాలుగా చేసుకుని వచ్చినటువంటి మీరు మరి ఈరోజు అవకాశం దొరికింది కదా అని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడేస్తే ఎవరు కూడా ఊరికనే పరిస్థితి లేదు. ఎందుకంటే మా మీ సేవ నిర్వాహకులు జరిగిన అన్యాయం మరి అంతా ఇంత కాదు. మరి మళ్ళీ మా లోకేష్ గారు మరి దాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చారు. దాన్ని మరి అన్ని సర్వీసులు కూడా మరి వాట్సాప్ గవర్నమెంట్స్తో పాటు సచివాలయంతో పాటు మీ సేవలను కూడా మరి పూర్వవైభవం తీసుకొచ్చి మూడు సర్వీసుల్లో కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కానీ మీరేం చేశారు? ఉన్న సంస్థలన్నీ తీసేసి మీరు కొత్త సంస్థలని, ప్రజల్ని, వాలంటీర్లని అందరినీ కూడా పెట్టి ఒక కూటమి, ఒక గోడ కట్టుకున్నారు. మీరు ఎంతో డబ్బు ఇచ్చేశారు. ఈరోజు ఆ వ్యాన్లకు కానీ, ఏట్లకు కానీ, సచివాలయం బిల్డింగ్లకు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం సొమ్ముని నిర్వీర్యం చేశారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఇలాంటి నిర్ణయాలు, ఇలాంటి వేస్ట్ డబ్బు అంతని కూడా ప్రజలకి ఉపయోగపడేలా చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మరి కూటమి ప్రభుత్వం ఈరోజు తీసుకోవడం జరిగింది. దయచేసి ప్రజలారా, ఇది అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. బాబు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కళ్ళు తెరవాలి. దయచేసి ఇలాంటి వ్యాఖ్యల్ని మీరు మరి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you very much.